హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఇష్టమైన మరమరాల లడ్డు, మరమరాల మిక్చర్ అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీగా అయితే వీటిని చేసేవచ్చు. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఈజీగా మరమరాల లడ్డూని హెల్తీగా అయితే చేసి పెట్టేవచ్చు. రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఈ లడ్డూని అయితే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. మనకు శ్రమ కూడా ఎక్కువగా అయితే ఉండదు. పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారు ఇలాంటి లడ్డూలు చేసి పెడితే. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దానిలోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని అయితే వేసుకోండి. ఈ బెల్లంలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ అయితే పోసుకుని బెల్లాన్ని అయితే కరిగించాలి. ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి బెల్లాన్ని అయితే కరగనివ్వండి. కరిగిన తర్వాత ఇది వచ్చేసి ముదురు పాకం అయితే రావాలండి లడ్డూ చేసుకోవడానికి. ఇలా నురగ నురగగా వచ్చినప్పుడు ఈ పాకాన్ని ఒక గిన్నెలోకి వాటర్ అయితే తీసుకుని కొద్దిగా వేసి చూడండి. ఈ పాకం వాటర్లో కరిగిపోకోకుండా మనం చేతితో పట్టుకుంటే ఈ విధంగా అయితే ఉండాలి. ముదురు పాకం అయితే రావాలండి. ఇలా ఉండలాగా అయితే వచ్చేయాలి. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు మరమరాలు అయితే వేసుకోవాలి. ఒక కప్పు బెల్లానికి 3 కప్పుల వరకు మరమరాలు వేసుకుంటే తీపి కరెక్ట్గా అయితే సరిపోతుందండి. ఇలా మరమరాలు వేసేసిన తర్వాత బెల్లం పాకం మొత్తం పట్టేలాగా మరమరాలకి కలపండి. చూడండి, బెల్లం పాకంలోకి మరమరాలు మొత్తం ఇలా కలిపేసిన తర్వాత ఇది పూర్తిగా చల్లారుకోకుండా లైట్గా వేడి మీద ఉన్నప్పుడే లడ్డూలు అయితే చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత చేసినట్లయితే లడ్డూలు సరిగ్గా రావండి. లడ్డూ చేసేటప్పుడు ఇడిపోతూ అయితే ఉంటాయి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అయితే రాసుకుని ఇలా లడ్డూల కింద అయితే చేసేయండి. మనకి ఏ సైజులో లడ్డూలు కావాలో చూసుకుని ఆ సైజెస్లో అయితే లడ్డూలు అయితే చేసేసుకోవడమే. ఇలా చాలా ఈజీగా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఈ మరమరాల లడ్డు అయితే చేసేసుకోవచ్చు. ఇది హెల్దీ రెసిపీ కూడా, పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరైనా సరే తినొచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేసి అయితే చూడండి. ఇలా పిల్లలకు చేసి పెట్టినట్లయితే పిల్లలు మళ్ళీ మళ్ళీ అయితే లడ్డూలు చేయమని అయితే అడుగుతారు. ఇప్పుడు నేను చూపించే రెసిపీ వచ్చేసి ఈజీగా చేయగలిగే మరమరాల మిక్చర్ అండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చి స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, ఇలా మరమరాల మిక్చర్ని ఈజీగా అయితే చేసి పెట్టవచ్చు. చాలా హెల్దీ కూడానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేయండి. దానిలోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోవాలి. మీరు మరమరాలు తీసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు పల్లీలు అయితే వేస్తున్నాను. పల్లీలు అనేవి అంత ఇంత క్వాంటిటీ అయితే లేదండి, మన ఇష్టాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు. అలాగే 4 నుంచి 5 వరకు ఎల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఇవి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2-3 ఎండుమిర్చిని అయితే తుంచేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కరివేపాకు వేసుకోండి ఇందులోకి. ఈ ఎండుమిర్చి కరివేపాకును కూడా ఫ్రై అవనివ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, మసాలా అయితే వేసుకోవాలి ఇందులోకి.
చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మీరు తీసుకున్న మరమరాలను బట్టి సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే అర స్పూన్ అయితే వేస్తున్నాను సాల్ట్. అలాగే పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక అర టీ స్పూన్ వరకు కారం అయితే వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేయండి. వీడియో క్లిప్ కొంచెం మిస్ అయింది. ఇలా మసాలాలు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేసి స్టవ్ ఆపేయండి వెంటనే అయితే. ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత మరమరాలు వేసుకుని కలిపేసుకోవడమే. మొత్తం కలిసేట్టుగా అయితే కలిపేయండి. ఇలా చాలా ఈజీగా అయితే మరమరాలు మిక్చర్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా ఇలా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా కూడా తింటారు. పిల్లలనే కాదు, ఇంట్లో ఎవరైనా ఇష్టంగానే తినేస్తారండి ఇలా చేసి పెట్టినట్లయితే. ఈజీ ప్రాసెస్ కూడా, హెల్దీ రెసిపీ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.